మహాత్మా జ్యోతిరావు పూలే గారికి, అంబేద్కర్ గారికి బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు పెద్దలు వనమా రాఘవ గారు పూలమాలలు వేసి.
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, ఎస్సీ ఎస్టీ బీసీల ఐక్యత, ఎస్సీ ఎస్టీ బీసీల ఐక్యత, ఎస్సీ ఎస్టీ బీసీల ఐక్యత, ఎస్సీ ఎస్టీ బీసీల ఐక్యత.
నమస్కారం తెలియపరుస్తూ, నేను ఒక బీసీ బిడ్డగా, ఒక బీసీ కుటుంబం నుంచి వచ్చినటువంటి నాకు బీసీల యొక్క సమస్యలు తెలుసు. మా కుటుంబం ఒక బీసీ నాయకుడుగా ఉన్నటువంటి వనమా వెంకటేశ్వరరావు గారు నలభై సంవత్సరాల రాజకీయ జీవితాన్ని ప్రారంభించి, నలభై సంవత్సరాల క్రితం రాజకీయాలు ప్రారంభించి అన్ని వర్గాల ప్రజల శ్రేయస్సు కోసం అంకిత భావంతో కృషి చేసి ఈ కొత్తగూడెం నియోజకవర్గాన్నే కాకుండా అన్ని వర్గాల ప్రజలు, అన్ని ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా సహాయ సహకారాలు అందించి కొత్తగూడెం ప్రజల ఆకాంక్ష మేరకు ఐదు సార్లు ఎమ్మెల్యే, మంత్రిగా పనిచేసినటువంటి కుటుంబం బీసీ కుటుంబం. ఈ జిల్లాలోనే కాదు రాష్ట్రంలోనే ఒక ప్రముఖమైనటువంటి బీసీ నాయకుడు వనమా వెంకటేశ్వరరావు గారు. ఇవాళ బీసీ నాయకుడుగా మరి ఈ జిల్లాలో మరి సరైనటువంటి ప్రాతినిధ్యం కల్పించి ప్రాతినిధ్యంతోని మరి ఇక్కడ ఎమ్మెల్యేగా ఎన్నికైనటువంటి ఏకైక బీసీ నాయకుడు ఖమ్మం జిల్లాలో మా కుటుంబం వనమా గారి కుటుంబం. ఎందుకు చెప్తున్నానంటే బీసీల గురించి మాట్లాడటం కాదు, బీసీల గురించి న్యాయమైనటువంటి కోరికలు సాధించేదాకా మనందరం నిద్రపోవాల్సి నిద్రపోకుండా పనిచేయాల్సిన అవసరం ఉంది. మొన్న హైదరాబాదులో మరి బీసీ సంఘాలు, మరి ఎక్స్ ఎంపీటీసీల సంఘం అయితే అన్ని స్థానిక సంస్థల బీసీ నాయకుల ఆధ్వర్యంలో హైదరాబాద్లో సభ జరిగింది. ఇక్కడి నుంచి మేము పెద్ద ఎత్తున వెళ్ళాం. అక్కడ ఒక్కొక్కరు మాజీ మంత్రివర్యులు, అన్ని పార్టీల నాయకులు అందరూ వచ్చారు. అక్కడ బీసీలో జరుగుతున్నటువంటి అన్యాయాన్ని, బీసీల పట్ల కపట ప్రేమను చూపిస్తున్నటువంటి ఈ ప్రభుత్వానికి సరైనటువంటి బుద్ధి చెప్పాల్సినటువంటి అవసరం ఉందని ఈ రోజున యావత్ తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి బీసీ నాయకుడు గొంతెత్తి ముందుకు పోతా ఉన్నాడు. ఈ రోజున బీసీలకు ఓట్ల కోసం అదేవిధంగా ఈ రోజున ఈ రోజున ఒక బీసీల మీద ఒక కపట నాటకం నడుస్తూ ఉంది ఇలా తెలంగాణ ప్రాంతంలో. బీసీలను ఆడుకొని బీసీల ఓట్ల కోసం ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం చేస్తున్నటువంటి కపట నాటకాలు ప్రతి ఒక్కళ్ళు ఇవాళ అర్థం చేసుకుంటున్నారు. ఇలా ఆ రోజున ఇరవై రెండు వేల ఇరవై మూడు ఎన్నికలప్పుడు కేవలం ఓట్ల కోసం ఆనాడు కామారెడ్డి మరి డిక్లరేషన్లో బీసీలను వాడుకొని బీసీలకు నలభై రెండు పర్సెంట్ ఇస్తామని చెప్పేసి వాగ్దానం చేసినటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వం అవి నెరవేర్చక చేతగాక కపట నాటకాలతో, కుట్రలతో, కుతంత్రాలతో ఇవాళ ముందుకు పోతా ఉంది. ఇవాళ ఇలా ప్రతి ఒక్క బీసీ నాయకుడు ఇవాళ గమనిస్తా ఉన్నాడు. ఇవాళ బీసీ నాయకుడు ఈ నలభై రెండు పర్సెంట్ సాధి ఇచ్చేదానికి చేతగాక కేంద్రంలో ఉన్నటువంటి మరి బీజేపీ ప్రభుత్వం మీద ఒక నెపం వేసేశారు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ మీద ఒక అబాండం వేస్తా ఉన్నారు. అయ్యా, నువ్వు ఎందుకు బీసీలకి నలభై రెండు పర్సెంట్ ఇచ్చినప్పుడు నీకు చట్టబద్ధత తెలీదా? నీకు ఆర్డినెన్స్ ఇయ్యాల్సినటువంటి అవసరం ఏంది? ఇలా ఇలా కేంద్ర ప్రభు ఇలా దేశంలో ఉన్నటువంటి మరి రాష్ట్రపతి దగ్గర వ్యవహారం నడుస్తూ ఉంటే అక్కడ ఇంకా పరిష్కారం కాకుండా అక్కడ పెండింగ్ ఉంటే నువ్వు హడావుడిగా ఆర్డినెన్స్ తయారు చేసేసి మేము బీసీలకి ఇది చేస్తాం అది చేస్తామని చెప్పేసి మీ కేంద్రంలో పోయేసి ఢిల్లీలో ధర్నా చేస్తామంటే ఈ దేశంలో ఉన్నటువంటి, రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీలు నమ్ముతారా నేను ప్రశ్నిస్తా ఉన్నాయా? ఇవాళ నువ్వు ఢిల్లీలో ధర్నా చేయంగానే సరిపోదు, నువ్వు ధర్నా చేసి